డీటెయిల్స్ చూద్దాం. తెలంగాణలో గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నామని ఎక్సైజ్ జాయింట్ కమిషనర్ ఖురేషి తెలిపారు. రెండు ప్రాంతాల్లో చేసిన సోదాల్లో భారీగా గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు. ఐస్ క్రీంలో విస్కీ కలిపి విక్రయిస్తున్న ముఠాను గుర్తించామన్నారు. నిందితులను అదుపులో తీసుకుంటున్నట్లుగా తెలిపారు. ధూల్పేటలో 29 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లుగా ఖురేషి తెలిపారు. ఐదుగురు నిందితుల్లో ముగ్గురిని అరెస్ట్ చేసినట్లుగా తెలిపారు. పరారీలో ఉన్న మరో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశామన్నారు. రాష్ట్రంలో గంజాయి అంతం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు.
0.63 కిలోల గంజాయిని ఇచ్చి పంపడంతో ఇక్కడ విశాల్ సింగ్ అనే ఒక హోల్సేలర్ ఆఫ్ గాంజా, అతను గుడిమల్కాపూర్లో ఒక పోర్షన్ రెంట్కి తీసుకొని ధూల్పేటలో ప్రెషర్ ఎక్కువైన తర్వాత వీళ్ళందరూ కూడా ధూల్పేట నుంచి బయటికి వెళ్తున్నారు. శివారు ప్రాంతాలకు లేకపోతే ధూల్పేటలోని బయటి ప్రాంతాలకు వీళ్ళు వెళ్ళడం జరిగింది. గోపాల్ సింగ్ అనే వ్యక్తి, ఇతను రిటైలర్, ఇతను విశాల్ సింగ్ దగ్గర కొని ఇక్కడి నుంచి వేరే వేరే ప్రాంతాలకు అమ్ముతుంటారు, వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి అమ్ముతుంటారు. విస్కీ 100 పైపర్ విస్కీ ఒకటి వేసి, ఇది చిన్న వయసులోనే ఐస్ క్రీమ్ తినేది చిన్నపిల్లలే ఎక్కువ కాబట్టి చిన్నపిల్లలకు కూడా లిక్కర్ ఇండైరెక్ట్గా అలవాటు చేసే ఒక కుట్రపూరితమైన కేసు ఇది. వాళ్ళకు ఒకటి ఉంది అరికో కెఫే అని, అక్కడ అమ్ముతున్నారు. ఇది గత 6 మంత్స్ నుంచి నడుస్తున్నట్టు మాకు తెలుస్తుంది. హాఫ్ కేజీ 850 రూపీస్. వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఎప్పుడోసారి వాళ్ళు దొరకక తప్పదు, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఇట్లాంటివి ఉంటే మానుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం. ఇంకా దాంట్లో ఎవరి పాత్ర ఉందనే దాని మీద దర్యాప్తు కొనసాగుతుంది.
అనూహ్యంగా భారీ వర్షం పడడంతో హైదరాబాద్లో మళ్లీ ట్రాఫిక్ సమస్య మొదలైంది. ఎక్కడికక్కడ రోడ్లపై వరద పారుతుండటంతో వాహనదారులు నెమ్మదిగా వెళ్లాల్సి వస్తోంది. ముఖ్యంగా ఉద్యోగులు, కాలేజ్ విద్యార్థులు ఇంటికి వెళ్లే సమయం కావడంతో ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంది. అక్కడక్కడ రోడ్డు మీద నీళ్లు నిలిచి ఉండడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో ఇప్పుడే వర్షం కురిసి ఆగిపోవడం జరిగింది. అయితే ఇప్పటికి వరకు కురిసిన వర్షానికైతే రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడే నీళ్లు నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు. ఇక్కడ నీళ్లు నిలిచిపోయి ఉండడంతో జిహెచ్ఎంసీ సిబ్బంది ఇక్కడికి వచ్చి వెంటనే వాటర్ క్లియర్ చేయడం లాంటివి అయితే జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు 6 గంటల నుండి మొదలుకొని చాలా మంది ఆఫీస్ నుండి బయలు వెళ్లే సమయం కనుక రోడ్ల మీద అలాగే నీళ్లు నిలిచి ఉన్నట్లయితే వాహనదారులకు ఇబ్బంది పడే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇలా చూసుకున్నట్లయితే చిన్నపాటి చిరుజల్లులకే చాలా చోట్ల లోతట్టు ప్రాంతాల్లోనైతే ఆ రోడ్లు మరియు ఆ ప్రాంతాలన్నీ కూడా జలమయమైన పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే వెంటనే జిహెచ్ఎంసీ సిబ్బంది అయితే స్పందించి ఎక్కడ వాటర్ నిలిచిపోయి ఉన్నాయో అక్కడైతే తొలగించే విధంగానైతే వాళ్ళు సహాయం చేస్తున్నట్లు మనం స్పష్టంగానైతే విజువల్స్ లో చూస్తున్నాం. అయితే చాలా ఇప్పుడైతే ట్రాఫిక్ సమస్య అధికంగా ఉండే అవకాశం అయితే చాలా మేరకు కనిపిస్తుంది. ఎందుకంటే వర్షం కారణంగానైతే చాలా చోట్ల ఇలాగే నీళ్లు నిలిచిపోయి ఉన్న పరిస్థితి అయితే ఉండింది. ఇప్పుడిప్పుడే వాటర్ క్లియర్ చేస్తూ ఉండడంతో ట్రాఫిక్ కూడా కొద్ది కొద్దిగా తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ మేరకు చూసుకున్నట్లయితే మరో గంట 2 గంటల వరకు తర్వాత కూడా వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అయితే వాహనదారులు మరియు పాదచారులు అయితే రోడ్ల గుండా నడుచుకుంటూ కానీ వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలని వాతావరణ శాఖ సూచిస్తోంది. అయితే ఎక్కడెక్కడ ఫ్లైఓవర్స్ దగ్గర మరియు కింది లోతట్టు ప్రాంతాల్లో వాహనదారులు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు అయితే సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నరేష్తో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్, hmtv.
భాగ్యనగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనగానే ముందుగా ఖైరతాబాద్ గణనాథుడి ఎత్తు, ఆ తర్వాత బాలాపూర్ గణపతి లడ్డు వేలం గుర్తుకొస్తుంటాయి. అయితే ఈ ఏడాది బాలాపూర్ గణనాథుడి ప్రతిష్టాపనకు సంబంధించిన ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ప్రత్యేక ప్రధాన ఆలయ నమూనాతో బాలాపూర్ గణనాథుడి మండపం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటున్న విషయం తెలిసిందే. ఈ సంవత్సరం బాలాపూర్ గణనాథుడి మండపాన్ని అయోధ్య బాలరాముని ఆలయ నమూనాలో
చతుర్థి ఉత్సవాలకు సర్వం సిద్ధమైంది. సెప్టెంబర్ 7 నుంచి 17 వరకు గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోనున్నారు. ఇప్పటికే గణేష్ మండపాల ఏర్పాట్లు పూర్తయ్యాయి. భాగ్యనగరంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనగానే ముందుగా ఖైరతాబాద్ గణనాథుడి ఎత్తు, ఆ తర్వాత బాలాపూర్ గణపతి లడ్డు వేలం గుర్తుకొస్తూ ఉంటాయి. బాలాపూర్ గణేష్ విగ్రహం లడ్డు వేలం పాటలో ప్రపంచవ్యాప్తంగా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుంది. ఈ సంవత్సరం గణేష్ నవరాత్రులకు ధూల్పేట సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. విగ్రహం తల పై భాగంలో అమృతం కోసం సముద్రంలో మందర పర్వతాన్ని దేవతలు రాక్షసులు మథనం చేస్తున్నట్లుగా తీర్చిదిద్దారు. కూర్చున్న ఆకృతిలో కనిపించే బొజ్జ గణపయ్య ఒక చేతిలో సింహం చిత్రాలతో కూడిన త్రిశూలం, రెండో చేతిలో ఓంకారం, మూడో చేతిలో గొడ్డలి, నాలుగో చేతిలో లడ్డూ పెట్టే వీలుగా విగ్రహానికి ప్రధాన ఆలయం నమూనాతో బాలాపూర్ గణనాథుడి మండపం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ సంవత్సరం బాలాపూర్ గణనాథుడి మండపాన్ని అయోధ్య బాలరాముని ఆలయ నమూనాలో తీర్చిదిద్దారు. అయోధ్య రామాలయ నమూనాలో తీర్చిదిద్దిన మండపంలో బాలాపూర్ గణనాథుడు ఈసారి భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. బాలాపూర్లో గణేష్ నవరాత్రి ఉత్సవాల కోసం బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తోంది. ఇక గత ఏడాది విజయవాడ కనకదుర్గమ్మ గుడి ద్వారా నమూనాతో బాలాపూర్ గణనాథుడి మండపాన్ని ఏర్పాటు చేసినట్లు ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు.
బోలో గణేష్ మహారాజ్ కి జై. ముందుగా భారతదేశం ప్రజలందరికీ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నుంచి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నా పేరు ఆనంద్, నేను ఇక్కడ బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్. ఈ యొక్క బాలాపూర్ గణేష్ మొట్టమొదటిసారి వచ్చేసి 1990లో స్టార్ట్ చేయడం అయినది. సో అక్కడ నుంచి ఒక వినాయకుడు మా యొక్క పూర్వీకులు పెద్దల నుండి అలా ముందుకు సాగుకుంటూ సాగుకుంటూ మా వరకు తీసుకొచ్చారు. సో ప్రస్తుతానికి మేము చూస్తున్నాము ఇక్కడ మనం సెటప్ చిన్ననాటి నుంచి గణనాథులు ప్రతిరోజు అంచెలంచెలుగా పూజలు అందుకొని ఈ యొక్క స్థలాన్ని, ఈ యొక్క ఊరిని సుభిక్షంగా సర్వేక్షంగా అందరినీ కాపాడుతూ ఇంత అంచెలుగా ఎదిగినందుకు మాకు మరియు మా ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో అందరం హ్యాపీగా ఉన్నామండి. ఒక లడ్డూలో ఫేమస్, ఇంకోటి సెటప్లో కానీ ఫేమస్, ఇలా రకరకాలుగా మనకు పేరుగాంచి ఉన్నాం కాబట్టి లాస్ట్ ఇయర్ మీరు చూసినట్టయితే అరుణాచలం సెటప్లు కానీ ఇలాంటివి కానీ వచ్చినాయి. ప్రస్తుతానికి మనం చూస్తున్నాము ఈ యొక్క బాలాపూర్ గణేష్ మండపం ఒకటి శ్రీ అయోధ్య బాలరాముని మందిరము నమూనాను వేయడం జరిగింది.
ఈ ఏడాది బాలాపూర్ గణనాథుని విగ్రహాన్ని ధూల్పేటలో తయారు చేయించారు. బాలాపూర్ గణనాథుడి మండపం వద్ద పనులను రాచకొండ సిపి సుధీర్ బాబు, మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి, ఇతర పోలీసు అధికారులు పరిశీలించారు. గణేష్ నవరాత్రుల వేళ పెద్ద సంఖ్యలో భక్తులు బాలాపూర్కు తరలిరానున్న నేపథ్యంలో బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించారు. సీసీ కెమెరాలతో నిఘా, ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా తీసుకోవలసిన చర్యలపై చర్చించారు. గణేష్ విగ్రహాల ఏర్పాటు, నిమజ్జనం ప్రణాళిక ప్రకారం జరిగేలా మండప నిర్వాహకులు సహకరించాలని కోరారు. పోలీస్ శాఖ మండప నిర్వాహకులకు వివిధ శాఖల అధికారులకు సహకరిస్తుందని చెప్పారు. మండప ఆవరణలో పెద్ద ఎత్తున సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
మనకెంతో ఇష్టమైనటువంటి బాలాపూర్ గణేష్ గారి ఉత్సవంలో భాగంగా ఏర్పాటు చూడడానికి వచ్చాం. పోలీసు ఎటువంటి సేవలు అందించాలి, బెటర్గా తొందరగా ఫాస్టర్ వేలో ఇమ్మర్షన్ కోసం వెళ్ళడానికి రోడ్డు ఎలా ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంలో ఉత్సవ కమిటీ సభ్యులు ముఖ్యమంత్రి గారితో ఆయన మీటింగ్లో చెప్పడం జరిగింది. ఆయన ఇమీడియట్గా అధికారులను పంపించి మన ఉన్నటువంటి మేయర్ గారితో పాటు హైదరాబాద్ నుంచి మొత్తం స్టేట్ వైడ్ ఉన్నటువంటి ఫండ్స్ని ఇక్కడికి ఇచ్చి రోడ్ను ఇంప్రూవైజ్ చేయడానికి చర్యలు చేపట్టారు. మా భద్రతా భావంలో భాగంగా ఉత్సవ కమిటీ నుంచి ఎంతమంది అడిగారో అంతమంది కన్నా ఎక్కువ ఆఫీసర్స్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ప్రశాంత వాతావరణంలో ఉత్సవాలు జరగాలని అయోధ్య రాముల వారి టెంపుల్ డిజైన్తో చేస్తున్నారు. విగ్రహ ప్రతిష్ట అవన్నీ పండుగ రోజు అవుతాయి, బట్ అదర్ అరేంజ్మెంట్స్ లోపల జరుగుతున్నాయి, అవన్నీ చూసాం. ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత కమాండ్ కంట్రోల్ కూడా ఎక్కడ ఉంది, కెమెరాస్ అన్నింటినీ విజిట్ చేయడం జరిగింది. మేయర్ గారు, ఉత్సవ కమిటీ నిరంజన్ రెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నారు, కార్పొరేటర్ గారు వీళ్ళంతా ఉన్నారు, మా డీసీపీ గారు, మా ట్రాఫిక్ డీసీపీ గారు, అందరు అధికారులు ఉన్నారు. ఇది జస్ట్ బిగినింగ్, ఆల్రెడీ మీటింగ్ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ విజిట్. కంటిన్యూస్గా వస్తూనే ఉంటాం. ఉత్సవాలలో మేము కూడా భాగస్వాములమే. ప్రతిసారి పోలీసు కూడా ఉత్సవంలో పాల్గొనడం, ఇది ప్రజలకు బెటర్ వేలో ఫెసిలిటేట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి మేము తప్పకుండా ఈ ఇమర్షన్ అయ్యే ప్రొఫెషన్ అయ్యే వరకు ఉంటాం. ఇది 1.8 కిలోమీటర్స్ మన హైదరాబాద్ సిటీ ఎంటర్ అవ్వడానికి ఉన్నటువంటి మార్గం. దాని తర్వాత 19 కిలోమీటర్స్ ఇమర్షన్ హుస్సేన్ సాగర్లో, హిమాయత్ సాగర్, ఒకటి కాల్ వినాయక్ సాగర్ అంటారు కదా, అక్కడ వేయడానికి 19 కిలోమీటర్లు ఉంటుంది. ఆ డిస్టెన్స్లో కూడా మేము మా అధికారులను వెహికల్లో ఉంచి ఇది వెళ్ళే విధంగా ఏర్పాటు చేస్తాం. అన్ని శాంతి భద్రతలు భాగంగా మీకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
బాలాపూర్ లంబోదరుడి చేతిలో ఉండే లడ్డు వేలంపాటుతో ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. లడ్డూను ఎవరు దక్కించుకుంటే వారింట సిరి సంపదలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. అందుకే భక్తుల పాలిట కొంగు బంగారంగా నిలిచే గణనాథుడి లడ్డు వేలంపాట కోసం సర్వత్రా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు.
హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే గణేష్ పండుగ సందడి మొదలైందని చెప్పాలి. అయితే గత వారం రోజుల నుంచే రోడ్ల పైన మాత్రం హడావిడి కనిపిస్తుంది. సో గల్లీ నుంచి మెయిన్ సిటీ వరకు చూసుకున్నట్టయితే మనకి ఎక్కడ చూసినా మండపాలతో కిటకిటలాడుతూనే ఉంటుంది. మొత్తం హైదరాబాద్ నగరం అంతా వినాయక చవితి సందడి కనిపిస్తుంది. అయితే ప్రజెంట్ నేనైతే బాలాపూర్ దగ్గర ఉన్నాను. సో బాలాపూర్ వినాయకుని కోసం ఎంతో మంది భక్తులు అయితే ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మాత్రం ఈసారి చూసుకున్నట్టయితే మనకు బాలాపూర్ వినాయకుడి దగ్గర మండపం మాత్రం ఎంతో స్పెషాలిటీ అని చెప్పాలి. సో ఈ స్పెషాలిటీ వచ్చేసి ఏంటా అంటే అయోధ్య సెటప్ తో మొత్తం ఇక్కడ సెట్ చేస్తున్నారు. మనకు కరెక్ట్ గా అయోధ్యను చూసిన విధంగానే ఇక్కడ కన్నులకు అద్దినట్టే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఒక సైడ్ మనకు ఏదైతే ఇక్కడ ఏదైతే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయో అంతా మొత్తం ప్రతి ఒక్కటి కూడా అయోధ్యకి సంబంధించిన విధంగానే ఇక్కడ ఏర్పాటు అయితే చేశారు. అయితే నెక్స్ట్ బాలాపూర్ వినాయకుడిని కూడా ఎంతో భారీగా మాత్రం ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు. అయితే ఇక్కడికి వచ్చే భక్తులు మాత్రం ఎంతో మంది ఉంటారు. ఇప్పటికే చూసుకున్నట్టయితే మాత్రం ఈ సెటప్ ని చూడడానికి మాత్రము ఇక్కడికైతే భక్తులు ఇప్పటికైతే వస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన బాలాపూర్ కి సంబంధించిన ఏర్పాట్లు కూడా అన్ని మొదలు పెట్టారని చెప్పాలి. అయితే ఇంకా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు ఇప్పటికైతే ఇక్కడ. సో ఇక్కడ మనం బాలాపూర్ లో చూసుకున్నట్టయితే ఎంత అద్భుతంగా మనకు అనిపిస్తుంది అంటే అసలు ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే వాళ్ళు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటారు. మనకు కళ్ళకు కట్టినట్టుగానే అయోధ్యను చూసినంత విధంగానే మనకి ఇక్కడ బాలాపూర్ గణేషుని దగ్గర అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పటికైతే అన్ని ఏర్పాట్లు తగిన ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన మహిళలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏర్పాట్లు చేస్తున్నారు. సీసీ ఫుటేజ్ ద్వారా మాత్రం ఈ గణేషుని నవరాత్రులు అయితే 11 రోజులు ఇక్కడ ఎంతో ఘనంగా జరుపుతూ ఉంటారు. అయితే ఇక్కడ మనం ఒకసారి విజువల్స్ లో చూసుకున్నట్టయితే బాలాపూర్ గణేష్ కూడా ఎంత భారీగా ఉందో కూడా మనము చెప్పవచ్చు. ఎంత కళ్ళకు కట్టినట్టుగానే గణేశుడు కూడా మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నాడని చెప్పాలి. సో ఇది ఇక్కడ బాలాపూర్ దగ్గర మాత్రము అయోధ్య ఒక స్పెషాలిటీ అనే చెప్పాలి. అయితే గతంలో కూడా ఈ బాలాపూర్ లో మాత్రము ఎంతో ఘనంగా ఇక్కడ నవరాత్రులు జరుపుతూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం మాత్రము అయోధ్య సెటప్ తో మాత్రము బాలాపూర్ వినాయకుడు అయితే వచ్చినానే చెప్పాలి. అయితే ఇక్కడ బాలాపూర్కి వచ్చిన వినాయకుని చూడడానికి వచ్చిన భక్తులు మాత్రము మనం అయోధ్యలో ఉన్నామా బాలాపూర్ లో ఉన్నామా అనే విధంగా మారిందనే చెప్పాలి. కెమెరామెన్ వీరబాబుతో సుప్రియ, hmtv, Hyderabad.
Vinayaka Chavithi ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా వినాయకుని నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి ఉత్సవాలు అనగానే అందరికీ హైదరాబాద్లోనే ఖైరతాబాద్ వినాయకుడే ఠక్కున గుర్తొస్తాడు. ఎందుకంటే ఇక్కడ కొలువయ్యే వినాయకునికి ఎన్నో ప్రత్యేకతలుంటాయి. ఖైరతాబాద్ వినాయకుడిని చూసేందుకు చాలా మంది భక్తులు బారులు తీరుతారు. ఈ గణనాథుడికి ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఎంతో ప్రత్యేకత ఉంటుంది.
1954లో మొదటిసారి ఖైరతాబాద్ గణనాథుణ్ణి ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ప్రతి ఏడాది గణనాథుణ్ణి ఏర్పాటు చేయటం ఆనవాయితీగా మారింది. ఖైరతాబాద్ గణనాథుడు ప్రస్తుతం ఉన్న చోట కాకుండా లోపల ఉంచేవారు. మరి మొదట్లో నిమజ్జన ప్రక్రియ ఎలా కొనసాగింది? ఎప్పటి నుంచి బయట విగ్రహ ఏర్పాటు చేస్తున్నారు? ప్రస్తుత ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ కన్వీనర్ ఆనాడు ప్రతిష్ఠించినప్పటి నుంచి ఇప్పటి వరకు సందీప్ మామ ఖైరతాబాద్ గణనాథుడి బాధ్యతలు చూస్తున్నారు.
ఇంతింతై వటుడింతై అన్నట్టు ఒక్క అడుగుతో ప్రారంభమైన మన భారీ గణేష్ ఈరోజు 70 అడుగులకు చేరుకున్నారు. 1954లో ఒక్క అడుగుతో ప్రారంభమయ్యారు. ఈ ఏడాది 70 వసంతంలోకి చేరుకుని 70 అడుగుల మట్టి గణపతిగా మనందరికీ దర్శనం ఇవ్వబోతున్నాడు. అయితే అప్పట్లో అసలు ఎలా ఉండేది, నిమజ్జన కార్యక్రమం ఏ విధంగా ఉండేది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఉన్న ఈ రూమ్ కి చాలా ప్రత్యేకత ఉంది. ఈ రూమ్ లోనే ఇక్కడే ఖైరతాబాద్ గణనాథుడి మొదటి అడుగుతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సందీప్ మామ, ఇక్కడ సందీప్ మామ అంటేనే అందరికి బాగా పరిచయం. ఏం మామ, అప్పుడు మీరు ఉన్నప్పుడు ఏజ్ ఎంత ఉండేది, అప్పుడు మీరు చూసిన ఖైరతాబాద్ గణనాథుడు ఎలా ఉన్నాడు, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి.
ఖైరతాబాద్ గణేశుడు నేను అప్పుడు 8 సంవత్సరాలు ఉన్నా. 8 సంవత్సరాలు శంకరయ్య గారు ఉండే రోజు ఈ రూమ్లో కూర్చొని మేము భజన చేస్తుంటే గణపతి భజన. అప్పుడు రామం భజ గణపతి, అప్పుడు భజన మొత్తం అయిపోయిన తర్వాత ఈ వినాయకుని భజన 7 గంటల దాకా చేస్తుంటే అందరం పిల్లలం కూర్చొని చేసిన తర్వాత ఒక చాక్లెట్ ప్రసాదం ఇస్తుండే అప్పుడు మాకు ఆ కాలంలో. అట్లాగే నేను ఇది చూసిన ఆడికెళ్ళి మళ్ళీ బయటకు వచ్చిన మీ వరండాలకు 11 అడుగుల వినాయకుడు, 11 అడుగుల వినాయకుడు వేసిన తర్వాత దానికి ఆడికెళ్ళి మళ్ళీ కిందికి 25 అడుగుల వినాయకుడు. అప్పటి నుండి ఇక కిందికి పోయినాం. కిందికి అడుగు పెంచుతూ పెంచుతూ మొత్తం నేను అప్పుడు శంకరయ్య గారు, సుదర్శన్ గారు మరియు ఇక్కడికి వచ్చే ప్రముఖులలో ఎవరెవరంటే అప్పుడు ఎన్టీ రామారావు గారు మొత్తం ఊరేగింపులో ఉండి నిమజ్జనం అయ్యే వరకు ఆ తాడు పట్టుకొని నీళ్ళలో దిగిండు ఆయన ఎన్టీ రామారావు. గుమ్మడి, జమున, కృష్ణ, వీళ్ళు సినిమా యాక్టర్లు అందరూ వచ్చిండ్రు ఇక్కడికి. అంజయ్య గారు అయితే రోజు ఇన్నే కూర్చుంటారు, మన టి అంజయ్య గారు, ఆయన కేశవరావు గారు, అంజయ్య గారు, వెంకటస్వామి గారు ఇగో ఈ పక్కన కూర్చుంటుండే కుర్చీలు వేసుకొని ఈయన కూర్చుంటుండే. వాళ్ళు ఇంత ప్రముఖ వాళ్ళందరి కృషి, బస్తీ ప్రజల కృషి, ఇంత పెద్ద కార్యక్రమం 70 సంవత్సరాల ఈ ఉత్సాహం చూస్తుందంటే నాకు చాలా ఆనందం ఉంది. ఎందుకంటే చిన్న ఉన్నప్పుడు నేను చూసి చేసుకుంటా సేవ చేసుకుంటూ ఉన్నా. నాకు ఇంకా పెళ్లి కాలేదు, నేను బ్రహ్మచారిని, నేను గవర్నమెంట్ సర్వెంట్, నేను రిటైర్డ్ అయిపోయినా. ఆ రిటైర్డ్ అయిపోయి కూడా నేను సేవ చేసుకుంటూ ఉన్నాను. నేను
ఇక్కడ ఎన్ని అడుగుల వరకు ఉండేది, బయటకి ఏ ఇయర్లో తీసుకెళ్లారు?
ఇక్కడ 1954లో ఒక అడుగుతో స్టార్ట్ అయింది. ఇక స్టార్ట్ అయిన తర్వాత 54, 50, 67లో 11 ఫీట్ వచ్చింది అక్కడ. అది ధూల్పేట వాళ్ళు దూరిసింగ్ అని ధూల్పేట కళాకారుడు చేయించిండు. దానికన్నా ముందు రంగారావు గారు, ఆ సారథి స్టూడియో ఆర్ట్ డైరెక్టర్ రంగారావు గారు, వారు 11 అడుగుల వినాయకుడి నుండి 25 అడుగుల వినాయకుడు చేసిండు రంగారావు గారు. రంగారావు గారు తర్వాత ధూల్పేట వాళ్ళు రంగారావు గారు, దాని తర్వాత రాజేందర్ వచ్చిండు. రాజేందర్ శిల్పి రాజేందర్ గారు ఇక్కడ వచ్చి అట్లా ఆయన 36 అడుగుల నుండి ఆయన చేసుకుంటూ పోయిండు. రెండో సంవత్సరం అది 56లో తీసుకొచ్చినాం ఈ వినాయకుడిని. 56లో తీసుకొచ్చినప్పటి నుండి పూజ ఇప్పుడు ఏమంటే ఊరేగింపుగా పెట్టి మళ్ళీ పూజ చేసి మళ్ళీ అక్కడ పెట్టేస్తాం అన్నమాట. ఈ వినాయకుని నిమజ్జనం చేయం మేము. అదేంటంటే గుర్తుగా జ్ఞాపకంగా అప్పటిదాన్ని వినాయకుని ఇక్కడ పెట్టేసింది. ఇప్పుడు నెక్స్ట్ వేరే అన్ని నిమజ్జనం చేసినాం మేము.
మొత్తానికైతే ఇది ఖైరతాబాద్ మొదటి గణపతి కొలువు తీరిన ప్రాంతం. ఇక్కడి నుంచే 54 ఒక అడుగుతో ప్రారంభమయ్యారు. ఈ వినాయకుడు 56లో పెట్టారు. అంటే దాదాపు 68 ఏళ్ల కిందట విగ్రహం మనం ఇప్పుడు ఆ విజువల్లో చూడడం జరిగింది. ఈ రూమ్ లోనే చిన్న రూమ్ లో ప్రారంభమై ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా కూడా ఖైరతాబాద్ గణనాథుడు అంటే తెలియని వ్యక్తి లేరు అంటే అతిశయోక్తి కాదు. అందుకు బీజం ఈ రూమ్ నుంచే పడింది. సో ఒకసారి ఈ ఏడాది ప్రత్యేకతలు ఏమున్నాయో నెక్స్ట్ చూద్దాం.
ఈసారి ఖైరతాబాద్ వినాయకుడు 70 అడుగుల ఎత్తులో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఖైరతాబాద్ ఉత్సవాలను ప్రారంభించి 70 ఏళ్లు పూర్తి కావస్తుండటంతో ఈసారి ఈ విధంగా ప్లాన్ చేశారు. ఈ ఏడాది ప్రత్యేకంగా సప్తముఖ శక్తి మహాగణపతిగా దర్శనమివ్వనున్నారు మన బొజ్జ గణపయ్య. 70 అడుగుల ఎత్తుతో అందరినీ ఆకర్షిస్తున్నారు. ఈసారి ఖైరతాబాద్ గణేష్ దర్శనం కోసం వచ్చే భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. లోక కళ్యాణం, శాంతి కోసం ఈసారి సప్తముఖ శక్తి మహాగణపతిని సిద్ధం చేసినట్టు నిర్వాహకులు చెబుతున్నారు.
ఖైరతాబాద్ గణనాథుడి పనులు పూర్తయ్యాయి. ఇంకొక రోజు మాత్రమే మిగిలింది బడా గణేష్ని దర్శించుకోవడానికి. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చేసింది. ప్రస్తుతం రేపు ఎలాంటి ఏర్పాట్లు ఉండబోతున్నాయి, ప్రొసీజర్ ఏ విధంగా ఉండే అవకాశం ఉందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రేపు ఓవరాల్గా మేడం ఎట్లా ఉంటుంది, రేపు మొత్తం షెడ్యూల్ ఏ విధంగా ఉందా సార్?
రేపైతే మార్నింగ్ నుంచే పూజలు స్టార్ట్ అయిపోతున్నాయండి. ఈ సప్తముఖ మహాగణపతికి 70 ఫీట్ల గణపతికి మార్నింగ్ కండువా జంజము ఒకటి వేసేస్తున్నామండి. దాని తర్వాత ముత్యాల తలంబ్రాలు 11 గంటలకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. మొదటి పూజ స్టార్ట్ చేసిన తర్వాత 3 గంటలకు మన రాష్ట్ర గవర్నర్ గారు వస్తున్నారు. ఇలా ఒకటి ఒకటి కంటిన్యూషన్లో జరుగుతూనే ఉన్నాయి. మెయిన్ పూజ పెద్ద పూజ జరుగుతూనే ఉంటాయి. కంటిన్యూగా మన పంతుళ్ళు పురోహితులు ఇక్కడనే ఉంటారు. మంత్రాల ఉచ్చారణ జరుగుతూనే ఉంటుంది. రేపు ఫస్ట్ డే కాబట్టి 70 ఫీట్ల గణపతి స్పెషాలిటీ ఈ సంవత్సరం చేసే సెలబ్రేషన్స్ తోటి మనం తెలుసుకోవచ్చు. భక్తులకు కూడా నిరంతరంగా పూజలు జరిపిస్తూనే ఉంటామండి, దాంట్లో డౌట్ లేదు. సో ఈ సంవత్సరం సప్తముఖ మహాగణపతికి కుడివైపున అయోధ్యలో నెలకొల్పినటువంటి బాలరాముని నెలకొల్పాము, ఎడమ వైపున రాహుకేతులు ప్లస్ శ్రీనివాస కళ్యాణము అండ్ శివపార్వతుల కళ్యాణం. ఎందుకంటే పోయిన సంవత్సరం మనము కరోనా ఉండడం వల్ల అందరూ విద్యలో వెనుకబడ్డారు. విద్యా గణపతిగా పోయిన సంవత్సరము మనము ప్రతిష్ఠించాము గణపతిని. ఈ సంవత్సరం ఎందుకు మనం ఈ కళ్యాణాల థీమ్ తీసుకున్నామంటే మన యువత ఎలా అయిపోయిందంటే సెట్ అయిన తర్వాత, లైఫ్ సెట్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకోవాలని, IT ఫీల్డ్లో ఉన్న వాళ్ళు లేట్ మ్యారేజ్, ఇలాంటి కొన్ని అవకతవకలు చాలా విన్నాము, చూసాము. సో కాబట్టి ఇలాంటి విగ్రహాలు పెట్టడమే కాదు, వాటి కళ్యాణాలు కూడా మేము నిర్వహిస్తున్నాము. సోమవారం రోజున శివపార్వతుల కళ్యాణం ఉంది, శ్రీనివాస కళ్యాణం కూడా జరగబోతుంది. సో భక్తులు అందరూ ఎవరైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫేస్ చేస్తున్నారంటే వచ్చి అందరూ కళ్యాణంలో పార్టిసిపేట్ చేయొచ్చండి. ఇలాంటి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఉంది. ప్లస్ మంగళవారం రోజు 70 హోమగుండాలతోటి మహాయజ్ఞం ఇక్కడ నిర్వహిస్తున్నాము. దాంతో పాటుగా మన 70 ఫీట్ల గణపతికి 1,00,000 రుద్రాక్షలతో మాత్రం ఒకటి మాల వేయబోతున్నామండి. ఇలాంటి ప్రత్యేకతలు ఉన్నాయండి.
ఈ ఏడాది భక్తులకైతే ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఒకసారి ఇక్కడ విజువల్లో చూసుకుంటే మొత్తం గతంలో ఎప్పుడు కూడా ఇలా ప్రత్యేకంగా ఏర్పాటు చేయలేదు. ఈసారి మొత్తం కూడా షామినాలు వేసి అలాగే షెడ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వచ్చే భక్తులు ప్రతి ఏటా కూడా వర్షం పడిందంటే మొత్తం కూడా తడిసిపోతున్నారు కాబట్టి ఇలా ఈసారి అలాంటి పరిస్థితులు లేకుండా ముందు జాగ్రత్తగానే ఈసారి ఇవన్నిటిని కూడా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఇది ముగిసిన తర్వాత ప్రత్యేకంగా సీసీ కెమెరాలు అన్నింటినీ కూడా ఇప్పటికే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం సీసీ కెమెరాలను కూడా చూసుకోవచ్చు. ఇక్కడ దాదాపుగా 100కు పైగా సీసీ కెమెరాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పోలీస్ బందోబస్తు పరంగా కూడా దాదాపుగా 400 మంది పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. వాస్తవానికి ప్రతి ఏడాది కూడా ఖైరతాబాద్ గణనాథుడు అంటే ఒకటే ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ మాత్రమే ఉండదు. కానీ ఈసారి శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ కూడా రావడంతో కొంత గందరగోళం ఏర్పడింది. అయితే దానం నాగేందర్ పూర్తి స్థాయి బాధ్యతలు తీసుకున్న తర్వాత మొత్తం కూడా ఒక కొలిక్కి తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించి చైర్మన్ గా రాజ్ కుమార్ ని ఉంచారు. రాజ్ కుమార్ నియామకం జరిగింది. రాజ్ కుమార్ అధ్యక్షతన మొత్తం కూడా బాధ్యతలన్నింటినీ కూడా చూసుకుంటున్నారు. అలాగే వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాటితో పాటు వివిఐపీలు ఎవరైతే వస్తారో వాళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా అడ్హక్ కమిటీ అనేది ఒకటి వేయడం జరిగింది. అడ్హక్ కమిటీ ద్వారా కూడా ఈ 5 కమిటీలు వేసి ఎక్కడికక్కడ అంటే విఐపీల కోసం ఒక కమిటీ, మీడియా కోసం ఒక కమిటీ, ఇలా మొత్తాన్ని కూడా ఫైనాన్షియల్ కోసం ఒక కమిటీ, ఇలా మొత్తం కూడా కమిటీలుగా విభజించుకున్నారు. ఎక్కడికక్కడ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక మొత్తానికైతే ఖైరతాబాద్ బడా గణేష్ అన్ని విధాలుగా కూడా సిద్ధమయ్యాడు. ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఖైరతాబాద్ బడా గణేష్ ని దర్శించుకోండి. రాలేని వాళ్ళ కోసము ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ప్రత్యేకంగా వెబ్సైట్ ద్వారా కూడా లైవ్ అయితే అందిస్తున్నామంటూ కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఓవరాల్ గా ఖైరతాబాద్ గణనాథుడు 1954లో పుట్టి ఇప్పటి వరకు కూడా ఆయన ప్రస్థానాన్ని hmtv exclusive గా అందించడం జరిగింది. సో ఇది ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గర ఉన్న ప్రస్తుత పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మల్లేష్ తో ఆర్కే, hmtv, Khairatabad బడా గణేష్ దగ్గర నుంచి.
ఖైరతాబాద్ వినాయకుడిని చూసేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చే అవకాశాలు ఉన్నట్లు అధికారులు తెలిపారు. భక్తులు గణనాథుని దర్శనానికి బారులు తీరే ఛాన్స్ ఉందని పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. భారీ బందోబస్తు ఏర్పాటు కూడా చేస్తున్నారు. వినాయక చవితి ఉత్సవాల్లో మొదటి రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు గవర్నర్ చేతుల మీదుగా పూజలు చేయనున్నారు. ఈ క్రమంలో ఆ ప్రాంతాల్లో 24 గంటల పాటు మొత్తం 3 షిఫ్టుల్లో పోలీసులు విధులు నిర్వహించేలా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. అంతేకాదు, ఈ మార్గంలో ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు.
హైదరాబాద్లో గణేశుడు శోభ సంచరించుకుంది. ఇప్పటికే గణేష్ మండపాలకి విగ్రహాలన్నీ కూడా ఒకవైపు వెళ్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ఖైరతాబాద్ గణనాథుడు అంటేనే రాష్ట్రమంతా కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాడు. ప్రతిసారి కూడా ప్రత్యేక ఆకర్షణ నిలుస్తూ ఈసారి కూడా 70 అడుగుల విగ్రహంతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఖైరతాబాద్ విగ్రహం వద్ద ఉన్నాం. ఈసారి సప్తముఖ మహాశక్తి గణపతి దేవునిగా ప్రస్తుతం వినాయకుడు దర్శనమిస్తున్నాడు. సప్తముఖ దేవుళ్ళ ఏదైతే చుట్టుపక్కల అన్ని కూడా దేవుళ్ళే ఉన్నారు. సప్తముఖ మహాశక్తి గత ఏడాది మాత్రం విద్యా గణపతిగా పేరొందారు. ఈసారి మహాశక్తి అంటే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ప్రజలకు వాటన్నిటిని కూడా తొలగించేందుకు ఒక మహాశక్తి స్వరూపుడుగా ఈసారి ప్రస్తుతం విగ్రహం కనబడుతుందని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నటువంటి ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి రేపు ఉదయం 11 గంటల సమయాన ఆ పూజలు ప్రారంభమవుతాయి. ఇప్పటికే ఖైరతాబాద్ గణేష్ అంటే ప్రత్యేక విశిష్టత ఉంటుంది. దీన్ని చూడడానికి తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది ప్రముఖులు, చాలా మంది పబ్లిక్ కూడా ఎక్కువగా వస్తారు. కాబట్టి ఇక్కడ పోలీసులకు సంబంధించి భారీ బందోబస్తు నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే పబ్లిక్ కి గతంలో తోపులాట లాంటి ఘటనలు జరిగాయి కాబట్టి మరోసారి అలాంటి పునరావృతం కాకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేశారు. మనం చూడొచ్చు, ఇప్పటికే పోలీసులు అటువైపు ఏదైతే ఆ ఐమాక్స్ థియేటర్ ఉందో ఐమాక్స్ థియేటర్ వైపు పూర్తిగా బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఎటువంటి వాహనాలు కూడా ఇందులోకి రానియకుండా ఇప్పటికే పబ్లిక్ కూడా క్రౌడ్ పెరగడంతో అక్కడి నుంచి వచ్చే వాళ్ళందరినీ కూడా ఏదైతే రావద్దని కూడా సూచిస్తున్నారు. మరోవైపు మనం ఏదైతే చూస్తున్నటువంటి స్టేజ్ మండపం వద్ద చూసుకోవచ్చు. ఇప్పటికే కట్టెలు కూడా అన్ని తీస్తున్నారు. మరికొద్ది సేపట్లోనే ఇక్కడ ఉన్న ఏదైతే ముందున్న నిర్మించినప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఆ కట్టెలు కావచ్చు ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నారు. రేపు పూజల అనంతరం ఇప్పటికే పబ్లిక్ కూడా ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారు. ఎందుకంటే ఖైరతాబాద్ గణేషుని చూడడానికి ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అని తేడా తెలవకుండా ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు. ఈ గణనాథుని పూజిస్తే సకల సౌకర్యాలు, సకల బాధలన్నీ తొలగుతాయని ఇప్పటికే ఒక నమ్మకం ఉంది ప్రజల్లో. ఈ నమ్మకం ఉన్న నేపథ్యంలోనే ప్రస్తుతానికి పబ్లిక్ ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు, వినాయకుని విగ్రహం ముందున్న ఏదైతే 360 డిగ్రీస్ కెమెరాస్ కావచ్చు, అన్ని యాంగిల్స్ లో కవర్ చేసేలా 24 గంటలు సీసీ కెమెరాలు పనిచేసేలా పూర్తిస్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఈ భద్రతా ఏర్పాట్లే కాక క్యూ లైన్ కి సంబంధించి ఇటు మనం చూస్తున్నటువంటి లైన్ ఏదైతే ఉందో ఈ సీసీ కెమెరా నిఘాలోనే పూర్తిగా ఈ ఏరియా మొత్తం కూడా క్యూ లైన్లు ఉంటాయి. క్యూ లైన్ లోనే భక్తులు వెళ్ళి రావాల్సి ఉంటుంది. వచ్చే భక్తులందరూ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారానే రావాలని ఇక్కడ మండప నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే వెహికల్స్ ఎక్కువగా తీసుకురావడం వల్ల ఇక్కడ వెహికల్స్ పెట్టుకునే ఇబ్బందులు తలెత్తాయి కాబట్టి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయినటువంటి మెట్రో బస్సుల ద్వారా వస్తాయి. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకొని వెళ్ళొచ్చని కూడా చెప్తున్నారు. వచ్చే పబ్లిక్ అంతా కూడా ప్రత్యేకంగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ నే యూజ్ చేసుకోవాలి. ఇక్కడ పూర్తిస్థాయిలో నిఘా కూడా ఉందంటూ చెప్తున్నారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు భద్రత ఏర్పాటు చేయడంతో పాటు పూర్తిస్థాయిలో నిఘా నేత్రాలను అంటే సీసీ కెమెరాలను కూడా ఫిట్టింగ్ చేశారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా భక్తులు సాఫీగా దర్శనం చేసుకునేలా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు.
Camera person Mallesh Amarender Reddy, hmtv, Khairatabad Ganesh నుండి.
మొత్తానికి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఖైరతాబాద్ గణేష్ ను చూడ్డానికి ఈసారి పెద్ద సంఖ్యలో వస్తారని భావిస్తోంది ఉత్సవ కమిటీ.
హైదరాబాద్లో ప్రతి ఏడాది గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారనే సంగతి తెలిసిందే. గణేష్ నవరాత్రి ఉత్సవాలకు భాగ్యనగరం సిద్ధమవుతోంది. సెప్టెంబర్ 7 నుంచి 17 వరకు గణేష్ చతుర్థి జరుపుకోనుండగా ఇప్పటికే గణేష్ మండపాల ఏర్పాటుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఈ క్రమంలోనే నగరంలో గణేష్ మండపాల నిర్వాహకులకు హైదరాబాద్ పోలీసులు కీలక సూచనలు చేశారు.
గణేష్ ఉత్సవాల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో భక్తులకు గణేష్ మండపాల వద్ద ఎలాంటి వాతావరణం ఉండాలి, ఎలా మసులుకోవాలి అనే దానిపై కొన్ని సూచనలు చేశారు. గణేష్ మండపాల కోసం నిర్వాహకులందరూ ముందస్తుగా పోలీసు అనుమతి పొందాలని పోలీసులు తెలిపారు. గణేష్ మండపాలు ఏర్పాటు చేసేటప్పుడు అన్ని జాగ్రత్తలు, సూచనలు పాటిస్తూ చుట్టుపక్కల వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కోరారు. పోలీసు అధికారుల అనుమతి తీసుకుని గణేష్ ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకునేలా నిర్వాహకులు ఏర్పాట్లు చేసుకోవాలని స్పష్టం చేశారు. గణేష్ మండపాలు ఏర్పాటు చేసేందుకు ఎంచుకున్న ప్రభుత్వ, ప్రైవేట్ స్థలానికి సంబంధించి దాని యజమానుల నుంచి నిరభ్యంతర ధృవపత్రం తప్పనిసరిగా తీసుకోవాలని పోలీసులు చెప్పారు. సెల్లార్లు, కాంప్లెక్సుల్లో విగ్రహాల ఊరేగింపునకు పోలీసుల అనుమతి ఖచ్చితంగా తీసుకోవాలని సూచించారు. ఇక విగ్రహ ప్రతిష్టాపనలు, నిమజ్జనాల ఊరేగింపుల కోసం నిర్వాహకులు తప్పనిసరిగా సమాచార పత్రాన్ని సమర్పించాలి. ఇందుకు సంబంధించిన ఫాములు Hyderabad city police website www.hyderabadpolice.gov.in, www.policeportal.tspolice.gov.in ఉంచారు. దరఖాస్తులు సమర్పించాలని పోలీసులు తెలిపారు. అలాగే మండపాలకు సంబంధించి కరెంటు కోసం విద్యుత్ శాఖ నుంచి తప్పనిసరిగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. గణేష్ మండపాల వద్ద 2 స్పీకర్ బాక్సులకు మించి వాడకూడదని పోలీసులు స్పష్టం చేశారు. అనుమతించదగిన పరిమితుల్లో శబ్ద స్థాయిలు నిర్వహించాలని పేర్కొన్నారు. అలాగే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు స్పీకర్ బాక్సుల వినియోగంపై నిషేధాన్ని విధించారు. మండపాల వద్ద వాలంటీర్లు బ్యాడ్జీలు ధరించి భద్రతతో పాటు అవాంఛనీయ ఘటనలు జరగకుండా పర్యవేక్షించాలని చెప్పారు. అగ్ని ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలతో పాటు అగ్నిమాపక పరికరాలను అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. ఈ ప్రక్రియకు సంబంధించి ఏవైనా సందేహాలుంటే స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లి మరిన్ని వివరాలు తెలుసుకోవాలని సూచిస్తున్నారు.
హైదరాబాద్ లో ఎక్కడ చూసినా వినాయకుల సందడే కనిపిస్తూ ఉంది మనకు. అయితే చిన్న గల్లీ నుంచి మెయిన్ సిటీ వరకు మాత్రం ఎన్నో మండపాలు కనిపిస్తూ ఉంటాయి. సో మనం విజువల్స్ లో చూసుకున్నట్టు కూడా మండపాలు అయితే రెడీ అవుతున్నాయి. సో వినాయకుడికి సంబంధించిన ఏర్పాట్లన్నీ అయితే పూర్తి చేసుకుంటూ ఉన్నారు. అయితే కానీ ఈ వినాయకుల మండపాల దగ్గర మాత్రము యువత అయితే ఎంతో హల్చల్ చేస్తూ ఉంటారు. సో కానీ ఇప్పుడు మాత్రము ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే కొన్ని రూల్స్ అయితే అమలు చేశారు గవర్నమెంట్ నుంచి. అయితే పోలీసుల అధికారులు అయితే హెచ్చరించారు, రాత్రి టైంలో 2 స్పీకర్ల కంటే ఎక్కువ స్పీకర్లు ఉండొద్దని కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. అండ్ సౌండ్ బాక్సెస్ రెండే పెట్టుకోవాలి. ఆ తర్వాత వీళ్ళు ఏదైతే ఎలక్ట్రిసిటీ కనెక్ట్ చేస్తారో ఆ ఎలక్ట్రిసిటీ కోసం మాత్రము విద్యుత్ శాఖ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఇష్టారాజ్యంగా మాత్రం వాళ్ళు ఎలాంటివి నిబంధనలు మాత్రం ఉల్లంఘించవద్దనేది వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు రూల్స్ బ్రేక్ చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. అయితే హైదరాబాద్ లో మాత్రం వినాయక చవితి అంటేనే చాలు ఎంతో పెద్ద పండుగ అని చెప్పాలి. యువత మాత్రం కేరింతలు తీసుకుంటూ ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఈ రూల్స్ తో మాత్రం వాళ్ళు పాటించాలని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా హెచ్చరిస్తుంది. కెమెరామ్యాన్ వీరబాబుతో సుప్రియ, hmtv, Hyderabad.